మహాభారతం సులభ శైలిలో. దేవవ్రతుడు. మహారాజా, ఆ విచిత్రం నువ్వు తప్పనిసరిగా తెలుసుకోవలసిందే, విను అని గంగాదేవి పసిబాలుణ్ణి అలాగే పట్టుకొని ఇలా చెప్పసాగింది. ఆనాడు నేను మహాభీష మహారాజుగా ఉన్న మీరు అభిశప్తులు కాగానే మిమ్ముల గురించి, మీ సౌందర్యాన్ని గురించే ఆలోచిస్తూ గగన మార్గంలో వెళుతుండగా అష్టవసువులు విషాద వదనంతో నాకు ఎదురుపడ్డారు. దీనంగా నన్ను చూస్తూ స్తుతి పురస్సరంగా ప్రార్థించి, తల్లి, నీ తనయులమైన మమ్ములను కటాక్షించు, పుట్టిన వెంటనే మమ్ములను గిట్టించు మాత అన్నారు. కడపటి వసువు తప్ప తక్కిన వసువులందరూ కూడా. నేను వారి మాటలకు ఆశ్చర్యపడి ఇలా ప్రశ్నించాను. వసువులారా, మీరు నాకు తనయులు ఎలా అయ్యారు? అదీగాక పుట్టిన వెంటనే గిట్టడం అంటే ఏమిటి? వివరంగా చెప్పండి అని అడిగాను. నా ప్రశ్నకు కడపటి వసువైన ప్రభాసుడు శిరసు వంచి నమస్కరించి ఇలా సమాధానం చెప్పాడు. అమ్మా, దుర్విధి మమ్ములను పట్టి పీడించడానికి ప్రయత్నిస్తుండగా ఇంతకు ముందే మేమందరం భార్యా సమేతులమై భూలోక వనాల్లో విహరించడానికి వెళ్ళాము. ఆ ప్రాంతంలో వశిష్ఠ మహర్షి పెంపుడు ధేనువు నందిని గోమాత అప్పుడే బయటికి వచ్చి మేము విహరిస్తున్న వనం దిశగా రాసాగింది. ఆ నందిని ధేనువు పాలు అమృతం కంటే మహిమ కలిగినవని, వాటిని భూలోకంలో ఉషీనర మహారాజు పుత్రిక అయిన జితవతి అనే తన స్నేహితురాలికి ఇవ్వడానికి తను అభిలాషగా ఉందని, ఆ గోవు పాలను పితికి తనకు తెచ్చి ఇమ్మని తన భార్య కోరింది. నా సోదరులు వదినలు నన్ను ప్రేరేపించారు. నా భార్య ముందు నా నాలుక క్రొవ్వి గర్వోక్తులు పలికింది. పాలు మాత్రమే ఎందుకు, ఆ ధేనువునే పట్టి తెచ్చి నీకు కానుకగా ఇస్తాను చూడు అని నేను దిగ్గున లేచి ఆ గోవుకు అభిముఖంగా వెళ్ళి పట్టుకున్నాను. తను తస్కరించుకుని పోవడానికి నేను చేసే ప్రయత్నాన్ని పసిగట్టిన ఆ ఆవు అంబా అంబా అని ఆకాశం చిల్లులు పడేటట్టు బిగ్గరగా అరిచింది. ఆ అడవి అంతటా ప్రతిధ్వనించిన గోవు ఆక్రందన నేను లక్ష్య పెట్టకుండా మెడకు ఉచ్చు బిగించి ముందుకు లాక్కుంటూ వెళ్ళడానికి ప్రయత్నించాను. మరుక్షణం ఆ ప్రదేశమంతా దివ్య తేజస్సులతో వెలిగిపోయేటట్టు ప్రకాశిస్తూ ఉగ్రదృష్టులతో వశిష్ఠ మహామునీంద్రుడు నా కళ్ళ ఎదుట సాక్షాత్కరించాడు. దురహంకారి, అభ్యాగతివైన ఆశ్రమ ప్రాంతాలకు వచ్చి కన్నుగానని పొగరుబోతుతనంతో నా నందినిని మృత్యువై అపహరించాలని ప్రయత్నించావు. మహర్షి ధనాన్ని చౌరవృత్తితో ఆశించిన మహాపాపానికి శిక్ష విధిస్తున్నాను, అనుభవించు. ఇది మొదలు నువ్వు మరియు నిన్ను ఈ పాపకార్యానికి ప్రోత్సహించిన నీ అన్నలు స్వర్గభ్రష్టులై భూలోకంలో జన్మించి సంతానరహితులై ఘోర నరక బాధలను అనుభవించుదురుగాక అని భయంకరంగా శపించాడు. నేను ఆ ధేనువును మునీంద్రునికి తిరిగి సమర్పించి పాదాలపై పడి, మహాత్మా, అవివేకినై మీ శాపాగ్నులకు జీవితం భస్మం చేసుకున్నాను. దయచేసి శాపాంతం అనుగ్రహించండి. అదీగాక ఈ పాపకృత్యంలో నా అన్నల ప్రమేయం చాలా స్వల్పమైంది. వారికి శాపం ఉపసంహరించండి స్వామి అని ప్రార్థించాను. మహాత్ములు క్షణికావేశాత్ములు కాబట్టి వశిష్ఠ మునీంద్రుడు వెంటనే శాంతించాడు. సరే, నీ అన్నలు పుట్టిన వెంటనే మృతి చెంది తిరిగి వసువులవుతారు. కానీ నువ్వు మాత్రం చిరకాలం భూలోకంలో ఎన్నెన్నో ఈతి బాధలను ఎదుర్కొంటూ మానసిక శాంతి లేక అల్లాడి చివరకు జన్మ చాలిస్తావు. తిరిగి వసువువై స్వర్గం చేరుకుంటావు అని శాపం మార్పు చేశాడు వశిష్ఠ మునీంద్రుడు. మహామునీంద్ర, నేను ఎంత అపకారం చేసినా అభ్యాగతినై తమ సన్నిధికి చేరుకున్నాను. పశ్చాత్తాపంతో మిమ్ములను వేడుకుంటున్నాను. మానవ జన్మంలోనైనా మళ్ళీ ఇటువంటి అపరాధాలు నా వల్ల జరగకుండా దీవించు స్వామి అని మళ్ళీ ప్రార్థించాను. వసుకుమార, నీ వినయం నన్ను సంతోషపరిచింది. భూలోకంలో నీ జన్మ మహాప్రతిభావంతమై వెలుగుతుంది. మానవ జాతి నేర్చుకొని శిరస వహించవలసిన ధర్మతేజులు నీ నుండి తేజపుంజలాలతో వెలువడి దశ దిశలా వెలిగించగలవు. సాటిలేని పరాక్రమం నీలో పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. అనంత బల సంపన్నులైన వీరాది వీరులందరికీ ఆరాధ్య స్థానంలో ఉంటావు. అనపత్యుడవైన పుత్రులు లేని దోషం నిన్ను చెందదు. దైవాంశ సంభూతులైన మహాపురుషులందరూ నిన్ను సేవిస్తారు. ఇక వేయి మాటలు ఎందుకు? స్వర్గంలో వసువువై ఉన్నప్పుడు పొందిన కీర్తి కంటే కొన్ని వేల రెట్టింపుల కీర్తిని భూలోక జన్మలో నువ్వు సంపాదించుకుంటావు అని అన్నాడు. ఇక కొంతకాలానికి దివిజ వాహిని అయిన గంగా భవాని కూడా కొన్ని కారణాల వల్ల భూలోకంలోని ఒక రాజేంద్రునికి పత్నిగా రూపొందబోతోంది.
ఆ మహాపవిత్రురాలి గర్భంలో జన్మించేటట్లు ఆమెను ప్రార్థించండి. మీ జన్మలు చరితార్థాలు కాగలవు అని నన్ను ఆశీర్వదించి ధేనువుతో అంతర్ధానమయ్యాడు వశిష్ఠ మహర్షి. అమ్మా, ఇది ఈ నిర్భాగ్యుల చరిత్ర. లోక పావనివైన నువ్వు భూలోకంలో మానవ భామినీ రూపంలో మసలుకునేటప్పుడు మమ్ములను నీ గర్భంలో జనింపజేయి తల్లి. పుట్టిన వెంటనే నా అన్నలకు విముక్తి కలిగించు మాత అని అన్నాడు. సుదీర్ఘమైన ప్రభాసుని ప్రసంగం విని నేను జాలిపడిపోయాను. వారి కోరికను తీరుస్తానని మాట ఇచ్చి అక్కడి నుంచి కదిలిపోయాను అని గంగాదేవి తనకు పుత్రహరణం చేయవలసిన అగత్యం ఏర్పడిన కారణాలను వివరించింది. అందరూ ఆనందంతో అంతకుముందు జరిగిన పసిపాపల మరణాల విషయమై తాము అనుభవించిన దుఃఖాన్ని మర్చిపోయారు. శంతనుడు తేలికగా నిట్టూర్పు విడిచాడు. గంగమల్లి ఇలా అంది: రాజేంద్ర, ఈ కడగట్టు కొడుకు మహావీరుడై భవిష్యత్తులో నీ వంశానికి ఎనలేని కీర్తి సౌభాగ్యాలను విలయింపజేస్తాడు. ఈ చిరంజీవి వల్ల మానవులందరూ మహాపావనులు అవుతారు. అన్ని విద్యలలో ఆరితేరిన వీరాది వీరునిగా తీర్చిదిద్ది తిరిగి నీకు సమర్పిస్తాను. సెలవు అని ఆ శిశువుతో కూడా అంతర్ధానమైపోయింది గంగాదేవి. గంగాదేవి శిశువుతో పాటు అంతర్ధానం అయినప్పటి నుంచి శంతను మహారాజు మనసు ఎంతో వ్యాకులపడింది. ఎల్లప్పుడూ వారిద్దరినే తలుచుకుంటూ మంత్రులు హితులు ఓదార్స్తుండగా కాలం గడపసాగాడు. కాలచక్ర పరిభ్రమణంలో పదునెనిమిది సంవత్సరాలు అవలీలగా దొర్లిపోయాయి. ఒకనాడు శంతనుడు ధనుర్ధరుడై గంగానదీ తీర భూములకు విహారానికి వెళ్ళాడు. భానుడు పశ్చిమ దిశను చేరుకునే ఆ సంధ్యా సమయంలో వింత వింత రంగులతో సర్వాభరణ భూషితురాలైన సుందరాంగిలా మెరిసిపోతున్న ఆకాశ లక్ష్మిని చూస్తూ చల్లగాలికి శరీరం హాయిగా పులకరించిపోతుంటే నున్నటి ఇసుక తెన్న మీద కూర్చొని సన్నగా మందంగా వయ్యారంగా పారుతున్న గంగానదిని చూస్తూ ఉండిపోయాడు శంతనుడు. అదే సమయంలో అతని కళ్ళకు అత్యాశ్చర్యాన్ని ఘటిస్తూ సర్వావయవ సుందరుడై పదునెనిమిది సంవత్సరాల నూనూగు మీసాల యవ్వనంతో విహ్వలించిపోతున్న ఒక యువకుడు శరచాపాధరుడై అల్లంత దవ్వులో నేత్రపర్వం చేశాడు. ఆ కుమారశేఖరుడు వింట బాణాలను సంధించి గంగా ప్రవాహానికి అడ్డుగా ఆనకట్టను నిర్మిస్తూ వేడుకగా విద్యా వినోదంలో విహరిస్తూ ఉన్నాడు. ఒకటికి పదిగా, పదికి నూరుగా, నూటికి వెయ్యిగా, వెయ్యికి లక్షగా అలా వృద్ధి చెందుతూ బాణాలు ఒకదానికి మరొకటి దృఢంగా అమరి మహారాజు చూస్తుండగానే బ్రహ్మాండంగానే ఆనకట్టగా మారి ప్రవాహ జలాన్ని నిరోధించింది. ఆ వింత విద్యా నైపుణ్యతకు శంతనుడు సంతోష పరవశుడైపోయాడు. వెంటనే లేచి స్నిగ్ధ దృష్టులతో ఆ కుమారుణ్ణి చూస్తూ మెల్లిగా అక్కడికి నడిచాడు. అప్పటికీ ఆ విలుకాడు ఉపసంహరణ ప్రయోగంతో ఆ బాణాలను తిరిగి తిగించుకొని ప్రవాహాన్ని మళ్ళీ ముందుకు పోనివ్వసాగాడు. చిరంజీవి, చిరుత ప్రాయంలోనే స్థిరమైన కోదండ పాండిత్యాన్ని గడించి అఖండ తేజోపుంజలాలతో ప్రజ్వలిస్తున్న నిన్ను చూసి నా హృదయం ఎంతగానో ఆనందిస్తుంది అని దగ్గరగా వచ్చి కనురెప్ప వేయకుండా ఆ వీర యువకుణ్ణి చూస్తూ అన్నాడు శంతనుడు. ఆ యువకుడు మహారాజును చూడగానే ఒక చేత విల్లును మరొక చేత శస్త్రాన్ని పట్టుకొని వినయంగా దగ్గరికి వచ్చి రెండు చేతులను అలాగే జోడించి శిరస్సు వంచి నమస్కరించాడు. శంతనుడు ఆ యువకుని శిరస్సు మీద ముద్దు పెట్టుకున్నాడు. కుమారా, నీ పేరేమిటి అని శంతనుడు అడిగాడు. దానికి సమాధానంగా నా పేరు దేవవ్రతుడు అని సమాధానం చెప్పాడు ఆ యువకుడు. దేవవ్రతుడు, ఎంత చక్కని పేరు! నీకు ఇంత మంచి పేరు పెట్టిన నీ తల్లిదండ్రులు ఎవరు తండ్రి అని అడిగాడు శంతనుడు. అలా ఆ యువకుణ్ణి ప్రశ్నించగానే తల్లిని నేను, తండ్రి మీరు మహారాజా అంటూనే గంగాదేవి దివ్యాంగన రూపిణి అయి సాక్షాత్కరించింది. దేవి, ఎంతకాలానికి నిన్ను చూడగలుగుతున్నాను. ఈ బాలుడు మన పుత్రుడా? ఈ బాలుడు మన పుత్ర మందారుడా? ఆహా, ఇది ఎంత సుదినం అని దేవవ్రతుణ్ణి అమాంతం కౌగిలించుకొని కను చివరల నుంచి ఆనంద బాష్పాలను విడిచాడు శంతనుడు. దేవవ్రతుడు తండ్రిని చూస్తూ ఉప్పొంగిపోయాడు. మహారాజా, ఆనాడు రాజభవనం ముందు మిమ్ములను విడిచి తిరోహితను అయ్యే సమయంలో నేను చెప్పినట్లు మన కుమారుణ్ణి అన్ని విద్యలలో ప్రవీణుణ్ణి చేశాను. వశిష్ఠ మహర్షి వద్ద వేద వేదాంగాలను ధర్మశాస్త్రాలను అభ్యసించాడు. పరశురాముని శిష్యుడై విలువిద్యలో ఆరితేరాడు. మీ పుత్రుడిని మీకు అప్పగిస్తున్నాను, తీసుకువెళ్ళండి అని దేవవ్రతుణ్ణి ముద్దు పెట్టుకొని గంగాదేవి అంతర్హితురాలు అయింది.
శంతనుడు పరమానందభరితుడై పుత్రుణ్ణి తీసుకొని రాజధానికి చేరాడు. ప్రజలు రాజపుత్రుడు తిరిగి వచ్చి చేరినందుకు తమ తమ ఇళ్లల్లో పండగలు చేసుకున్నారు. మంత్రులు, రాజోద్యోగులు దేవవ్రతుణ్ణి చూసి ఎంతగానో సంతోషించారు. ఒక శుభముహూర్తంలో సకల సామంత రాజులను రప్పించి మంత్రులు, ప్రజలు, మిత్రులు, హితులు, పురోహితులు అందరూ కన్నుల పండువగా దర్శిస్తుండగా శంతను మహారాజు దేవవ్రతునికి దేవేంద్ర వైభవంతో యువరాజ పట్టాభిషేకం నిర్వర్తించాడు. పౌరులు పరమోత్సాహంతో పురమంతటా ఉత్సవాలు చేసుకున్నారు.